పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు అమ్మా అందరికి భోజనాలు ఉన్నాయి ఆగండి ఆగండి ఎనికి రాండి ఎనికి రండి ఒక్కసారి చూడండి మీరు వెళ్ళిపోయే వాళ్ళు మాకు మీరు పోవద్దు మన పెద్దల గౌరవం ఏదో పెద్ద విజయసాయి రెడ్డి గారు మాట మహిళలు వెళ్ళిపోతున్నారు పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు అమ్మా అందరికీ భోజనాలు ఉన్నాయి ఆగండి ఆగండి చెప్పిందానికైనా ఆగండి ఎనికి రాండి ఎనికి రాండి ఒక్కసారి ఇటు చూడండి మీరు వెళ్ళిపోయే వాళ్ళు మాపడుతున్నారు మీరు పోవద్దు మన పెద్దల గౌరవ లేదా పెద్ద విజయసాయి రెడ్డి గారు మాట మహిళలందరూ వెళ్ళిపోతున్నారు పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు అమ్మా అందరికీ భోజనాలు ఉన్నాయి ఆగండి ఆగండి చెప్పిందానికైనా ఆగండి ఎనికి రాండి ండి ఒక్కసారి ఇటు చూడండి మీరు వెళ్ళిపోయే వాళ్ళు మాపడుతున్నారు మీరు పోవద్దు మన పెద్దల గౌరవం పెద్దలు పెద్ద విజయసాయి రెడ్డి గారు మాట మహిళల వెళ్ళిపోతున్నారు పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు